హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నాను. నా వంటలన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you. Subscribe చేసుకున్న వారందరికీ కూడా పేరు పేరున thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడైతే నా వంటలన్నీ మీ దానికి వస్తాయండి. ఈరోజు కూడా మనము ఫస్ట్ మొన్న వీడియోలో నిమ్మకాయ ఎట్లా ఊరేసుకోవాలా అనేది నేను వీడియో చేసినాను కదండి. అది ఊరేసినాక మళ్ళీ ఇప్పుడు పోపు ఎట్లా వేసుకోవాలా అదే మనం నెక్స్ట్ అది ఇప్పుడు నేను చూపిస్తానండి. మీరు పోపు కూడా ఎట్లా వేసుకోవాలన్నా ఒకసారి దానికి ఏమేం కావాలో మనం చూద్దాం రండి. ఇది ఫస్ట్ మనం ఊరేసుకున్నాము. మీరు మీరు వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి, చూసిన వాళ్ళు ఉంటే మీరు పోపు ఎట్లా వేయాలనో చూడండి. ఒకవేళ మీరు మొత్తం ఫస్ట్ నుండి చూడాలనుకుంటే ఇందులో మళ్ళీ ఇంకా ఫస్ట్ పార్ట్ ఉన్నది, అందులో వెళ్ళి చూడండి. పచ్చడి ఎలా ఊరేయాలనేది వీడియో ఉన్నదండి, నిమ్మకాయ పచ్చడి. అయితే మనం ఈ గిన్నె కొలతతో వేసుకున్నాం కదా, నాలుగు గిన్నెలు నిమ్మకాయ పచ్చడి అయితే ఒక గిన్నె ఉప్పు వేసుకున్నాం మనము. ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని ఊరబెట్టుకున్నామండి ఇది. ఇప్పుడు మనకు ఇదే గిన్నెతోని సేమ్ కొలత అదే గిన్నెతోని ఫుల్గా కారం వేసుకోవాలి. పచ్చడి కారం తీసుకోండి, బాగుంటుంది మనకి. ఇది ఒకటి. ఒక వెల్లుల్లి గడ్డ అండి, ఇట్లా చిదుముకొని పెట్టుకోండి మంచిగా. దీనికి సరిపడా ఆవు పిండి, మెంతిపిండి, జీలకర్ర జీలకర్ర పొడి ఇవన్నీ వేయించుకొని పొడులు చేసి పెట్టుకున్నానండి నేను. పోపుకు జీలకర్ర జీలకర్ర ఆవాలు అంతే. మనము పచ్చళ్ళ కారం ఒకటే యూజ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు చాలా బాగుంటుంది పచ్చళ్ళ కారం అయితేనే. మనకి ఏ పచ్చడికైనా కానీ కొంచెం కారం మంచిగా ఉంటుంది, హెవీగా కారం లేకుండా మంచిగా ఉంటుంది మనకి. అదొక్కటి మీరు చూసుకోండి. ఇప్పుడు మనం పోపేద్దాం. ఫస్ట్ గిన్నె కొలత తీసుకున్నాం కదా మనము, అదే గిన్నెతోనే ఒక గిన్నెన్నర నూనె వేసుకున్నానండి నేను. మీరు పల్లి నూనెనైనా తీసుకోండి, రిఫైండ్ ఆయిల్ అయినా తీసుకోండి, ఏ ఏదైనా తీసుకోండి, మీ ఇష్టం అండి. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు పోపు వేసుకొని కొంచెం చల్లారాలి కదా, చల్లారేంత వరకు మనం అవన్నీ కలుపుకోవచ్చు. అప్పటి వరకు చల్లారిపోతుంది మనకి. మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి పచ్చడి. ఇప్పుడు సీజన్ కదా మనకి, నిమ్మకాయల సీజన్. మంచిగా మీరు పెట్టుకోండి, పెట్టుకుంటే మనకు బాగుంటుంది. సమ్మర్లోనైతే ఎండాకాలంలో ఫుల్గా మంచిగా చల్లదనం మంచిగా మనకి పచ్చడి తింటే, ఇప్పుడు చేసుకొని పెట్టుకుంటే మనకు సమ్మర్లో బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. నేను ఎట్లా చూపించినానో ఒకసారి చూడండి. కొన్ని నిమ్మకాయలు ఊరేసుకోండి, పెట్టుకోండి, ఇయర్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు మనం. పెరుగన్నంకైనా ఉప్మాకైనా ఎంత బాగుంటుందండి నిమ్మకాయ పచ్చడి. నాకు చాలా ఇష్టం అండి, నిజంగా చాలా బాగుంటుంది. ఈ కొలతతో మీరు చేయండి, సూపర్గా కుదురుతుందండి. చూడండి, మీరు చేసి చూసి నాకు మళ్ళీ కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. మంచి కొలతతోని పెడితే ఏ పచ్చడైనా మనకు సూపర్గా ఉంటుంది. పోపు ఒకటి ఎప్పుడైనా కానీ మనం పోపు చేసుకుంటే చల్లారినాకనే మనం పచ్చళ్ళలో వేసుకోవాలి. ఇది మనకు వేడి ఉన్నప్పుడు మనం పచ్చళ్ళలో వేసుకుంటే పచ్చడి అనేది మనకు బ్లాక్ అయిపోతుంది. ఇంకొకటి, మనం ఈ పచ్చడి బయట కూడా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే బయట పెట్టుకుంటే ఏమవుతుంది అంటే మనకి కలర్ చేంజ్ అవుతుంది. కలర్ ఇప్పుడే చేంజ్ కాదండి, ఒక ఆరు నెలల తర్వాత మీకు తెలుసు ప్రతి పచ్చడి మనకి కొంచెము కలర్ చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ వస్తుంటుంది అన్నట్టు. మనం ఎంత మంచి కారాలు ఎంత మంచి వాడినా కానీ బయట అనేది మనకు కొంచెము వేడి ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం బ్లాక్ బ్లాక్ అవుతుంటుంది అన్నట్టు పచ్చడి. చాలా బ్లాక్ కాదు, నార్మల్గా. అదే మీరు ఒక రెండు నెలలు అయినాక మీరు మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇయర్ మొత్తం మీరు పెట్టిన కలరే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ మారదు, టెక్స్చర్ మారదు. చూడండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి, ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకోండి. రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి. బయట పెడితే ఏం ఖరాబ్ కాదు, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది తప్ప పచ్చడి మాత్రం టేస్ట్ మారదండి, అంతే. ఇప్పుడు పోపు వేద్దాం రండి. రెండు స్పూన్ల ఆవాలండి, ఒక రెండు స్పూన్ల జీలకర్ర. ఎంతకంటే ఏం వేసుకోవద్దు మనము పచ్చడిలా, అంతే. ఇంతకొచ్చేసి మనం ఇది కొంచెం వేగాలి. వేగినాక మనము వెల్లుల్లి వేసాము. చిటపట అన్నప్పుడు వెల్లుల్లి వేసుకుందాం, వెల్లుల్లి వేసుకుందాము, అంతే. కొంచెం అంతా ఇంగువ అండి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా నేను, ఇంగువ వేసేసిన, అంతే. మనకు పోపు రెడీ అయిపోయిందండి. చాలు, ఇది మాత్రం చాలు. ఇది మంచి చల్లార్చుకోవాలి మనం. చల్లారినాక మనం పోపు వేసుకుందాం. మనం ఎక్కడ తడి తలగొద్దు మనకి. చూడండి, కారం వేసేసుకున్నాం మంచిగా. ఇందులోనే ఇక చూడండి ఆవు పిండి వేసుకుందాము. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మనకి ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి కాబట్టి నేను కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుందని నేను ఇంకా ఈ మాత్రం ఇట్లా వేస్తాను. ఒక్కొక్కరు అయితే ఏం వేసుకోరు, నేను వేస్తానండి కంపల్సరీ. అంతా కలుపుకోవాలి మనం. ఎంత జ్యూసీగా అయింది తెలుసా అండి పచ్చడి అయితే, నోరు ఊరుతుంది చూస్తుంటేనే నాకు. అంతే, ఎంత బాగా వచ్చింది పచ్చడి. ఇదంతా పోపు కలుపుకోవాలి మనం, అంతే. కొంచెం చల్లారినాక పోపు వేసుకోవడమే. చూసిరండి ఎంత మంచిగా అయిపోయిందో మనకి. వన్ ఇయర్ టూ ఇయర్స్ ఎంత అయినా కానీ ఈ పచ్చడి మనకు ఖరాబే కాదండి, ఎందుకంటే ఉప్పు కారాలు కరెక్ట్ ఉన్నాయి కదా మనకి, అందువలన ఖరాబ్ కావు. పోపు అంతా మనకు చల్లారింది కదా, ఇప్పుడు పోపు వేసుకుందాం మనము. చూడండి అంతే, చూసిరండి, సూపర్ సూపర్.
చూసిరా అండి ఎంత బాగుందో చూడండి, టెక్స్చర్ చూడండి అద్భుతంగా వచ్చింది కదా. ఇక ఇట్లా రావాలి మనకి, అంతే. ఇంకా మంచిగా ఒక జాడీలోకి ఎత్తి పెట్టుకుంటే one year super and super పచ్చడి రెడీ మనకి, అంతే అండి. ఇక జాడీలు ఎత్తి పెట్టుకోవాలి అంతే. ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది మనకి. మీరు కూడా చేయండి, చేసిన కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేది. సూపర్ అండ్ సూపర్ టేస్టీ నిమ్మకాయ పచ్చడి మనకి ఎండాకాలం అంతా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు చేసి పెట్టుకున్నామంటే మనకి సమ్మర్లో హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. తడి ఏమి తగలకుండా మంచిగా మీరు జాడీలోకి ఎత్తి పెట్టుకోండి. మంచిగా సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా నిలువ ఉంటుంది పచ్చడి మనకి, అంతే కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వంటలు ఇంకేమైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి, అంతే కదండి. సరే అండి, బాయ్. బాయ్.